ధనుంజయ్ కీరే అనే అతను పూలే జీవితం మీద పరిశోధన చేసి మొత్తం ఆయన యొక్క జీవిత కథను ఆయన గ్రంథస్థం చేశాడు. అందులో పూలే ఏం రాసుకున్నాడు, పూలే మనస్తత్వం ఎలాంటిది, ఆయన చేసిన పోరాటాలు ఏమిటి, వాటికి వ్యతిరేకంగా మనువాదులు ఎట్లాంటి అడ్డంకులు కల్పించారు, అవన్నీ అందులో వివరంగా ఉన్నాయి. ఇప్పుడు ఈ జ్యోతిబా పూలే ఒక సవాలు విసిరాడు అని చెప్పేది నాకు ఎట్లా తెలిసిందంటే ధనుంజయ్ కీరే పుస్తకంలో పేజీ 169లో ఉంది. దయచేసి కావాల్సిన వాళ్ళు చూసుకోండి.
అది పూలే చెప్పినట్టు మీరు కూడా చూసుకోండి అని చెప్తున్నారు, చదవమని.
అంతే, చదువుకోండి.
<laughs> అది.
నేను ధనంజయ కీరేను విశ్వసించాను, ఎందుకంటే ఆయన పరిశోధన చేసి ఒక ఉద్గ్రంథం రాశాడు, పెద్ద పుస్తకం రాశాడు.
చేసి రాశాడు.
అందులో 169వ పేజీలో ఆయన ఆనాటి బ్రాహ్మణ సమాజానికి విసిరిన సవాల్ గురించి కూడా రాశాడు. అది 169వ పేజీలో ఉంది, అది చూడండి.
Very good.
ఇప్పుడు పక్షపాత వైఖరితో ఉన్నందువల్లనే మనుషులంతా సమానులు అని చెప్పని ఇట్లాంటి గ్రంథాలు మనకు అనవసరము అని బిఆర్ అంబేద్కర్ వాటిని బహిరంగంగా తగలబెట్టాడు. ఆ విషయాలు మీరు గుర్తు చేసుకోండి. ఇప్పుడు కొత్తగా ఏమీ చెప్పట్లేదు. ఇప్పుడు ఆయన ఏం సినిమా తీశాడు, అందులో ఏం చెప్పాడు అనేది ఇంకా మనకు తెలియదు. కానీ ఇప్పుడు నడుముకు చీపురు కట్టుకొని తిరగటము, మెడకు ముంత వేసుకొని తిరగటము అనేది మొన్న మొన్నటి వరకు గ్రామాలలో చూసేవాళ్ళము. అవి అమల్లో ఉన్నాయి. ఇప్పటికి కూడా ఒక వర్గం వాళ్ళని ఇంట్లోకి రానియరు. మెయిన్ గేట్ పాటకు దగ్గరే నిలబెట్టి మాట్లాడి పంపించేస్తారు. ఇప్పటికీ సమాజంలో టీ కొట్టుకుపోతే 2 గ్లాసుల పద్ధతి ఇంకా ఉంది.